పైకి చూస్తూ ఉండాలంట, పైకి వెళ్ళి రాళ్ళు పడతాయంట, పోయే ఛాన్సులు ఉంటాయంట.
అరే హెల్మెట్ అన్న తెచ్చుకుంటాను రెండు వేలు
ఆ బండ మీద పడుతుంది, హెల్మెట్ ఏం పని చేస్తారు?
Hey hi guys, welcome back to our channel. ఇవాళ మేము కేదార్నాథ్కి బయలుదేరుతున్నాం. అది రిషికేష్ స్టే నుంచి కేదార్నాథ్కి డైరెక్ట్గా వెళ్తున్నాం. వెళ్ళే దారిలో అయితే వ్యూస్ క్రేజీ ఉండే.
ముంగళ వచ్చేసి ల్యాండ్ స్లైడ్స్ అయినాయి.
యాక్చువల్లీ ల్యాండ్ స్లైడ్స్ అయితే ఎంతసేపు ట్రాఫిక్ అవుతుందో చెప్పలేము అసలు. మొత్తం సింగిల్ వేలానే ఉంటుంది.
ఆడాలి.
నాకు తెలిసి మీరు చూడొచ్చు, ఇంచుమించు like two three kilometres traffic jam అయింది.
మా వెహికల్ ఆడుంది, ఆడ లైక్ అక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది. బ్రిడ్జ్ దగ్గర మా టెంపో ఉంది. మేము ఆల్మోస్ట్ లైక్ టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ వచ్చినాం. Full traffic. It's like almost ఒక ఇంకొక సిక్స్ కిలోమీటర్స్ ట్రాఫిక్ ఉంటుంది.
టైం వచ్చేసి నైట్ టెన్ అవుతుంది. మేము ఇప్పుడు రూమ్ చెక్ ఇన్ చేస్తున్నాం. ఈ ప్లేస్ పేరు వచ్చేసి రుద్రప్రయాగ్.
ఇప్పుడే రూమ్ కాడికి వచ్చినాం. రూమ్ అయితే క్రేజీ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, వర్త్. మొత్తం ఫైవ్ రూమ్స్ తీసుకున్నాం.
మేము ముగ్గురం డిన్నర్ చేద్దామని బయటికి రెస్టారెంట్కి వెళ్తున్నాం. నేను, ఋషి అండ్ హర్ష.
పీనట్ తింటే ఫ్లోటింగ్ అవుతుంది.
ఇది బెస్ట్ ఆప్షన్ సార్ టిఫిన్కి.
అరే ఎందుకురా
డాక్యుమెంటరీ
నన్నేం చేస్తున్నావు? నీకు నువ్వు డాక్యుమెంట్ చేసుకో.
లవ్ అని చెప్పినావు కదరా ఇందాకనే.
ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి టైం ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఫుల్ వర్షం పడుతుంది. మేము ఏం లేదు, అందరం స్నానం చేసేసి రెడీ అవ్వాలి ఇంకా.
ఇప్పుడేమి ఇంకా బాత్రూమ్ కూడా బ్రష్ కూడా వేయలేదు నేను పూర్తిగా. Spider man.
Starting for KedarnathTrek. ఈ నుంచి సోన్ప్రయాగ్ పోతాం కదా. సోన్ప్రయాగ్, సోన్ప్రయాగ్ నుంచి Gaurikund. Okay, let start.
ఈ నుంచి సోంప్రయాగ్కి స్టార్ట్ అవుతున్నాం. అందరం ఒక సింగిల్ సింగిల్ పేరు పెట్టుకొని మిగతా అన్ని ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్లో మొత్తం అందరు లగేజ్ చేసేసాం.
ఇప్పుడే సోన్ప్రయాగ్ వచ్చినాం. ఈ నుంచి ఒక ట్వంటీ టూ కిలోమీటర్స్ ఉంటుంది కేదార్నాథ్. ఇప్పుడు షాపింగ్ చేయాలి, లైక్ గ్లౌజెస్, ఇంకేం కొనాలా?
గ్లౌజెస్, స్టిక్, మెయిన్ స్టిక్ కొనాలి.
యా, ఇక్కడనే ఇప్పుడు స్వెటర్స్ are gloves కొనాలి.
స్టిక్ తీసుకొని పోదాం.
ఏయ్, ఏం కొంటావు?
గ్లౌజులు.
గ్లౌజెస్.
చల్ల గాలి తగలదు.
చల్ల గాలి కాస్త వేడి గాలి కావాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఇప్పుడే టిఫిన్ తిండికి వచ్చినాం. షాపింగ్ అయిపోయింది.
మా టిఫిన్ వచ్చేసి పీనట్ బటర్ బ్రెడ్. నాకు తెలిసి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ నార్త్కి వస్తే.
బండ పోదామా?
నడుచుకున్నావా? ఎన్ని ఎన్ని కిలోమీటర్లు? ఎంత అడుగుతున్నావు?
యాభై.
అంతేగా. ఎక్కుదాం. జీప్ ఎక్కుతున్నాం. లైక్ ఫైవ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి. ఒక ఫిఫ్టీ రూపీస్ అంట చార్జ్ చేస్తున్నారు పర్ పర్సన్.
అమ్మో, అది తక్కువ ఉందారా?
పైకి చూస్తూ ఉండాలంట, పైకి వెళ్ళి రాళ్ళు పడతాయంట, పోయే ఛాన్సులు ఉంటాయంట.
అరే హెల్మెట్ అన్న తెచ్చుకుంటాను యార్, రెండు వేలు పెట్టుకుని. నీ అవ్వ తలకెక్కి దెబ్బ తాకుకుంటా.
ఆ బండ మీద పడుతుంది, హెల్మెట్ ఏం పని చేస్తుంది? ఇప్పుడు హెల్మెట్ వేసుకుంటే బండ మీద నుంచి తప్పించుకోవచ్చు అంటావు.
అంటే తల్లి తల్లిదండ్రులు గుర్తుపడతారు ముఖం అది ఒకటే.
వీడు
ఆ, సచ్చినాక ఇక్కడ నా కొడుకు అన్నాడు గుర్తుపడతారు, ముఖం పచ్చ పచ్చ ఈ అమ్మాయి.
అంత బండ
డ్రైవర్ అయితే రోడ్ కంటే ఎక్కువ కొండలనే చూస్తుండు. మాకైతే ప్యాక్ అవుతుంది. నీ ఒపీనియన్ చెప్పు.
అర్రా ఉపయోగం లేదు, దేవుని దగ్గర చక్కగా అనుకో చాలు, లేకపోతే చక్కగా కాదు.
దుంకురా, డైరెక్ట్ పోతావు.
అరే దిగాలండి రే.
उधर ना इधर अभी जाते ऊपर
నై జాతే కట్టి ఘోరంగా ఉబ్బరిస్తుంది. యాక్చువల్లీ చలి ఫుల్ ఉంటుంది ఎక్స్పెక్ట్ చేసినాం, కానీ అది ఏం లేదు. గౌరీకుండ వచ్చినాం, ఉబ్బరిస్తుంది.
చలి పెడుతున్నా, స్వెటర్లు కొంటే ఉడకపోతుంది మొడ్డ అన్ని ఇప్పుడు మళ్ళీ.
మా రిషి గాడికి కైని కైని కమలా పసంద్ కావాలంట.
మొత్తం చెమటలు.
అనుకున్నాం దేవుడు బాగానే పరీక్ష పెడుతుండు, కానీ పరీక్షలో మేము ఖచ్చితంగా పాస్ అవుతాం. జై శివ.
మేము ఇంకా కిలోమీటర్ రాలే, అప్పుడే అవుతలేదు ఇంకా మాకు.
అయిపోయిన పని, గంట కూర్చోవాలి.
కిలోమీటర్ కి గంట మొత్తం దారి మొత్తం గతుకులు కాదు, మొత్తం ఈ గుర్రాల షిట్ ఉంది.
గతుకులే మొత్తం పెండ వాసన, ముక్కు ముడుచుకోపోతుంది.
దాని తప్ప ఏం లేదు. ఈ వాసన మాకు ఇప్పుడు అలవాటు అయిపోయింది అనుకోండి, పెద్దగా ఏం వస్తుంది వాసన.
ఆ కానీ మీరు వచ్చేటప్పుడు రెండు మూడు క్లిప్పులు తెచ్చుకోరి, ముక్కుకు మూతికి పెట్టుకోవడానికి.
మేము ఒక టూ కిలోమీటర్స్ వచ్చినాం, అప్పుడే ప్యాక్ అయిపోయింది. నిజం చెప్పాలంటే అయితే ఇంకా ట్వెల్వ్ ఎయిటీన్ కిలోమీటర్స్ పోవాలి. వీడు వంశీ గాడు చూడు, వంశీ ఎట్లుందిరా?
పిచ్చి నేను అయిపోయింది నా పని.
మోక్షం కావాలంటే మనం మృతి చెందాల్సిందే.
స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడు. స్టార్ట్ అవుదాం బాయ్ ఇంకా.
మేము స్టార్ట్ అవుతున్నాం మళ్ళీ.
రెడీయా?
ఒక నిమిషం, థర్మల్ ఇప్పేసిన, చాలా వేడవుతుంది.
పర్వాలేదు. ఘోరంగా
నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది, మళ్ళీ నీటి కూర్చున్నాం చూస్తాం పదండి.
కానీ ఒకటి చెప్తా, ఒకటి చెప్తా.
చెప్పు.
ట్రెక్కింగ్ పాయింట్ ఈందే, కానీ మా స్టోరీ ఈందే ఏంటంటే అట్లుంది.
ఎట్లుందిరా?
యాభై పచాస్ మన దగ్గర ఇరవై
పైకి పోతే నూట యాభై.
తెచ్చుకోవాలి.
ఇప్పుడే వాటర్ ఫిల్ చేసుకోమని వచ్చాం ఇక్కడికి.
వస్తలేరా? వేరే కాయిన్ చేయాలి.
ఎంత? Five rupees coin?
లేదు, one rupee one rupee one one rupee litre.
Five rupees litre? One rupee litre అంట.
Correct పదహారు నిమిషాలు నడిచినాం.
ఇప్పుడే ఒక పాలేజ్ బిస్కెట్ ఇస్తాం, ట్వంటీ రూపీస్ అంట. సరిపోయిందారా? తింటా ఇంకోటి
డజన్ పోతాయి ఇప్పుడు,
డజన్ ఉందా కదా.
పోతే అన్ని పోతాయి ఇప్పుడు.
నిజం చెప్పాలంటే అయితే అసలు కిలోమీటర్ కిలోమీటర్ అవుతుంది ఇదేమో.
అర్ధ కిలోమీటర్, అర్ధ కిలోమీటర్.
మళ్ళీ బ్యాటరీ డౌన్ అయింది, రీఛార్జ్ చేస్తున్నా.
ఒక ఎయిట్ కిలోమీటర్స్ వచ్చినాం. ఈ నుంచి ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది బేస్ క్యాంప్. ఒక సిక్స్ అవర్స్ పడుతుంది ఇంకా.
వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుంచి మా ఫ్రెండ్ డ్రై ఫ్రూట్స్ లడ్డు తీసుకొచ్చిండు, అలాగే డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చిండు. ఆల్మోస్ట్ ట్రెక్కింగ్ మొత్తం మేము dry fruits and dry fruit laddoos తోటే కవర్ చేసాం.
ఫ్రూట్స్ కొందామని ఆప్- ఆగితే ఒక్క బనానా ట్వంటీ రూపీస్ అంట. అది వచ్చేసి
దేవుని దగ్గరికి ఏమో కానీ దర్శనానికి ఏమో కానీ చక్కగా పోయేటట్టు ఉన్న దేవుని దగ్గరికి. ఉన్న ఉన్నాక అది భూమిలో ఉండక మంచి పర్వతాలలో ఉండే ఈ కొండలో ఇంత దొడ్డు ఉండే.
ఇప్పుడే చూసానికి ఇక్కడ ఆగినాం.
నాకు హాలీవుడ్ విఎఫ్ఎక్స్ గుర్తొస్తున్నాయి.
చూస్తుంటా ఫీలింగ్ ఎట్లుంది ఎంతైనా ఎక్కినాక?
ఉప్పు ఉప్పుగా చేసేదిగా అరే దారుణంగా ఉంది.
పులుసు కారిపోయిందా?
ఫీలింగ్ మస్తుంది కానీ ఇక ఇది ఎక్స్పీరియన్స్ చేయండి.
దేవుని చూడాలంటే ఈ మాత్రం కష్టపడితేనే దర్శనం దొరుకుతుంది.
నీ ఫీలింగ్ ఏంది?
దేవుడు ఊరికే విలువలేదు, కష్టపెడదామనే పిలిచిండు.
ఎంత అన్నా సస్తాం కానీ చచ్చేది.
ఎంత కష్టమైనా సరే కానీ సాధించాలి, వెళ్ళి సాధిస్తేనే బాగుంటది. కానీ దేవుని బ్రో, దేవుని చూసిన తర్వాత మన అలసట బాధ ఇవన్నీ వెళ్ళిపోతాయి, ఏమున్నాయి.
కూర్చున్న తర్వాత పోతే ఇప్పుడు ఈ నుంచి కూర్చుంటే కూడా ఆరు కిలోమీటర్లు అని చూపిస్తుంది. టెంపుల్ ఏడు చూపిస్తుంది.
ప్యాక్ అయిపోతుంది ఇక్కడ అయితే. ఎట్లుంది బ్రో నీ ఫీలింగ్?
ఏం చెప్పలేము. ప్రస్తుతానికి షేపోర్ట్లు అయిపోయినాయండి.
నిజంగా ఎక్కడప్పుడు ప్యాక్ అయిపోయినాయి.
మెయిన్ మెయిన్ బ్యాగ్ బ్యాగ్లు ఉండకూడదు మెయిన్. అసలు బ్యాగ్ లేకుండా ట్రావెల్ చేయడం బెస్ట్.
బెస్ట్ అంటే మనకి బ్యాగ్ ఉంది కాబట్టి బ్యాగ్ లేకపోతే ఇబ్బంది ఉంటుంది, కానీ అంత ఉండదు. పైన ఉడి వేసుకున్నాం కాబట్టి చినిగిపోతుంది.
అన్నీ వేసుకుని వెళ్ళిపోవడమే బెస్ట్.
పెద్ద చలి చాలా ఎక్కువ ఉంటుంది అనుకున్నా కానీ పెద్దగా ఏం లేదు ఇక్కడ.
షార్ట్ కట్కి వెళ్తున్నాం.
बहुत ज्यादा रिस्क है सच में। बहुत देख, यहाँ से नीचे जाके वहां से ऊपर उतना ऊपर जाना।
Riskiest part of the Kedarnath. ఇక్కడ నుంచి మళ్ళా ఉంటే అప్డేట్ ఇస్తాం, లేదంటే న్యూస్ ఛానల్ వాళ్ళు ఈ వీడియో రికవర్ చేసుకోవచ్చు.
తెలిసి లైఫ్ లైఫ్ లో ఇంత రిస్క్ చేయలేము అసలు. ప్యాక్ అవుతుంది, పోతే చెప్పలేము. ఇట్లా కొండ దిగి అంత పైకి పోవాలి మళ్ళీ.
गदरे जाना, उधर का गदरे वहां से ऊपर चढ़ना।
ठीक है, देखेंगे। वहाँ पे जना है, कौन है? कोई भी है? कोई नहीं है। ठीक है,
अच्छा, सब लोग जाते हैं।
thanks thanks aunty. చాలా రిస్క్ ఉంది, ప్యాక్ అయిపోయింది. ఆలోచిందా అడ్వెంచర్. ఇప్పుడు ఈ కొండ చుట్టూ అట్లా అట్లా తిరిగి అట్లా పోవాలి. ఇంకా హాఫ్ అన్ అవర్ అంట, హాఫ్ అన్ అవర్ పడుతుందా?
మేబీ పట్టవచ్చు.
ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వెళ్ళిపోవడం.
నడవలేం, నడవలేం, అసలు నడవలేం.
ఫైనల్లీ కొంచెం దూరం అయితే వచ్చినాం. హీడికి పోవాలి అవుతుంది కానీ ప్యాక్ అయితే అయిపోయింది.
ఎటో చెట్టు వెళ్తున్నాం.
Pack almost pack. Uncle यहाँ से कितना दूर फिर? हाँ, बेस कैंप एक किलोमीटर।
ఇప్పుడే క్యాంప్ కాడికి వచ్చేసినాం. టైం వచ్చేసి ఎయిట్ టెన్ అవుతుంది. నైన్కి గుడి క్లోజ్ చేస్తారంట. ఏదో దర్శనం చేసుకుందామని లగేజ్ మొత్తం రూమ్లో వేసేసి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి గుడి వచ్చేసి ఒక five hundred to eight hundred meters ఉంటుంది అంతే. మీకు ఇక్కడ నుంచి గుడి కనిపిస్తుంది చూడండి.
క్రేజీ వ్యూ, లైఫ్ ఒక్కసారి రావాలి. ఇప్పుడైతే జన్మ ధన్యమైనట్టే ఉంది ఫీలింగ్. రేపు ఏదో ఉంది, రేపు మార్నింగ్ అంతా సెట్ చేస్తుండ్రు.
లే పర్వాలేదు,
యాక్చువల్లీ హిమాలయస్ కనిపిస్తాయి కానీ ఇప్పుడు ఏం కనిపించవు. క్రేజీ. రేపు మార్నింగ్ వచ్చి మళ్ళీ షూట్ చేయాలి. ఇప్పుడు రూమ్కి వెళ్ళిపోవాలి. లైక్ it's like
ఏంటి నువ్వు చాటింగ్ చేసుకోవాలి నీ పని.
అరే నువ్వే ఏం చెప్తున్నావురా? నువ్వు పండి మేము ముచ్చట పెట్టినప్పుడు అప్పుడు మాట్లాడే, నాకు నిద్ర వస్తుంది బండి ఎందుకు
ఏమంటే
ఆడు లేచి మాట్లాడతాడు. గైడ్ ఇంతసేపు అందరి గురించి ఆలోచిస్తాడు. అయ్యో గైడు పెద్ద అయ్యిండు, అయ్యో గైడు మెచ్యూరిటీ వచ్చింది, మెచ్యూర్ ఫంక్షన్ చేయాలి రేపు పొద్దున్న వీడికి. ఓ హీరో కొనుక్కరా రే. నేను పసుపు పిల్లలు కొనుక్కొస్తా,
నేను గాజులు తెస్తా.
ఒకడు పాము పిల్లలు కొనుక్కరా రే. డీజే పెట్టి పాము పూలు ఆడతాం.
ఇంటికి పెద్ద సారీ పట్టుకొస్తాడు.
అవును సార్ నువ్వే.
ఇంటికి
అరే నాకు ఎందుకంటే మేము ఇద్దరు అనుకుని ఉరికి చూడు నేను కట్టింట్లో పట్టుకున్నా, బ్యాగు ఇంట్లో పట్టిండు.
ఊరికి
మళ్ళా మా మా తెలివి కింద మీద ఉంటుందిగా.
ఎంత దూరం?
కాదు, తె- తెలివి మాకు తెలివి మొత్తం మీద ఉంటుందిగా.
యాభై మీటర్ల వినవరా.
అదేదో ఉరుగుడు స్లోప్ లో ఉంది కదా, ఎత్తుగడ మీద ఉరికినాము. చక్కగా ఇరవై మూడు కిలోలు దమ్మొచ్చింది. అరే నాకు అయితే నాకు చూడు, అరే నాకు ఎటు దిగు చూసే దేవుడు కనిపిస్తుంది, తప్పుతున్నాడు అరా అంటాడు.
ఇట్లా చూస్తాడా?
వీడు
ఇట్లా కనబడుతున్నా, ఇట్లా చూస్తే ఇట్లా కనబడుతున్నా.
టైం వచ్చేసి మార్నింగ్ ఫైవ్ ఫార్టీ అవుతుంది. అందరం లేచినాం, ఇంకా గుడికి ఇంకా స్టార్ట్ కావాలి. స్నానం చేసినాం, కుర్తా పైజామా తీసుకుని ఇంకా గుడికి స్టార్ట్ అయిపోతాం.
ఇప్పుడే గుడికి స్టార్ట్ అయినాం, టెంపుల్కి. Crazy views.
Finally వచ్చేసాం. ఇక్కడ స్పర్శ దర్శనం ఉంటుందంట నార్మల్ ట్వెల్వ్ దాకా. స్పర్శ దర్శనం చేసుకొని ఇంకా కిందికి వెళ్ళిపోవాలి. ఇంకా ఇందాక గుడి దగ్గరికి వెళ్తే టోకెన్ లేనిది స్పర్శ దర్శనంకి అలౌ లేదన్నారు. టోకెన్ ఎక్కడంటే ఓం దగ్గర ఉంటుంది, టోకెన్ పాస్ ఇస్తారంటే వచ్చాము. ఇప్పుడు యాత్ర పాస్ చూపిస్తే వీళ్ళు ఒక టోకెన్ ఇస్తారు.
ఇప్పుడు దర్శనానికి అయితే పోతున్నాం. టోకెన్ ఉందా ఉన్నారా? నాకు ఆడ పెట్టుకోలేదు. మళ్ళీ ఇది వచ్చేసి స్పర్శ దర్శనం, ఇట్లాంటి పాస్ ఉంటుంది.
బీఆర్ ఉన్నారు.
ఏం కొన్నారా?
వాటర్ బాటిల్
వాటర్.
దేవుని దర్శనానికి, అభిషేకానికి. పవన్, దేవుని దగ్గరికి వచ్చినప్పుడన్నా పవిత్రంగా రా. ఏ? ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఇప్పుడే దర్శనం అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంకొక టెంపుల్ ఉంటుందంటే ఇంకో ఇంకొక గుండ పైన, అక్కడికి వెళ్ళేసి ఇంకా కిందికి వెళ్ళిపోవాలి.
ఎటు
ఇగో ఫాలో మీ. ఆ కొండ కాదు, షార్ట్ కట్ ఎక్కిన కరెక్ట్ కరెక్ట్ ఎక్కుతాం. ఇంత మొత్తం ఆడ ఎక్కచ్చు, అక్కడ పిచ్చిన కన్ను దిగినారు, అక్కడ బొక్కలు తిరిగితే అంతే.
జారి రే జారి పడితే
కానీ
మోరింది మధ్యలో.
మోర్మికలు దుక్కుదాం, ఏ దుంకనికి లోతు చూస్తాం మనం సైజ్.
షార్ట్ కట్ పోదామా ఫ్రెండ్స్?
ఏడికి లేదయ్యా, అట్లా తిరిగి పంపా ఇంకా.
షార్ట్ కట్ పోదామా?
వస్తున్నా. ఎట్లా పోగలుగుతావా? అంతే అంటావా? నువ్వేమంటావురా? ఎక్కుతున్నావా?
ఎక్కట్లే నేను నడుచుకుంటూ
వైర్ చూస్తే వైర్ మొత్తం
ఎందుకురా?
నేను ఎక్కుతా, నీకు ఫస్ట్ అయిపోయినారా?
నువ్వు
గుర్రం.
ఫ్లైట్ ఉంటే ఫ్లైట్ ఎక్కుతా, లేకపోతే గుర్రం ఎక్కుతా.
నువ్వు
ఫ్లైట్ ఉంటే ఫ్లైట్.
నువ్వు గుర్రమేగా?
గుర్రమే.
ఏ గుర్రం
రెడ్ బుల్ దా రెడ్ బుల్ తాగితే నాకు వింగ్స్ వస్తాయి, సో నేను ఎగురుకుంటూ వస్తా.
గుర్రం గుర్రం.
హర్ష చెప్పు, హెలికాప్టరా?
హెలికాప్టర్ హెలికాప్టర్.
ఏ నువ్వు ఎట్లా వే కిందికి ఎట్లా పోతావు?
ఓపికతో
ఆ దేవుడిచ్చిన రెండు కాళ్ళను కాదని గాడిదిచ్చిన నాలుగు కాళ్ళ మీద పోతుంది.
గాడిద గాడి గుర్రాన్ని గుర్రాన్ని గాడిద క్రాసింగ్ చేస్తూ పుట్టినట్టు గుర్రాన్ని కరెక్ట్ తెరలేదు.
గుర్రం గుర్రం నాలుగు కాళ్ళ మీద పోతుంది.
ఫైనల్లీ అందరం హార్సెస్ మీద కిందికి వెళ్దామని డిసైడ్ అయినాం. మేము వచ్చేసి మొత్తం ట్వంటీ మెంబర్స్ కదా, ట్వంటీ హార్సెస్ మాట్లాడినాం. వాళ్ళు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈచ్ పర్సన్ అని అడిగితే మేము ఒక నైన్ హండ్రెడ్ ఈచ్ పర్సన్ అని చెప్తే వాళ్ళు ఓకే అన్నారు. ఇంకా లాస్ట్కి
ఏ బడా భాయ్ బాత్ కర్ రే వంశీ, గోడే గోడే సే బాత్ కర్.
क्या एक ही रेट नौ सौ इधर तक.
ఏ ఆయపూర్ అందరు ఆయపూరి ఆయపుర. ఈ కైన ఈనాడు.
హాయ్, మా గైడు తెలియక పనికిరాడు.
ఇప్పుడే గౌరీకుండకి వచ్చినాం, స్నానం చేసేసినాం. స్నానం చేయని అందరం ఇంకా డిమ్ అయిపోయినాయి. ఇంకా మ్యాక్స్ ఓపిక లేదు ఎవరికి. ఇంకో ఫైవ్ కిలోమీటర్స్ ట్రక్ చేసేది ఉంది కిందికి.
పైకి కిందికి వచ్చినావు ఫస్ట్ ఎట్లా ఫీలింగ్?
ఎలానోలో రూమ్ కాడికి అయితే వచ్చేసినాం. అంటే టెంపో మనం పిక్ చేస్తుంది అక్కడ. టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది నైట్. ఇక్కడికి వ్లాగ్ ఎండ్ చేస్తున్నాం. Like, share and subscribe to my channel.